డాక్టర్ రామ్స్ డెంటల్ కేర్ వైద్యశాలను కేఎస్ఆర్ఎం విద్యా సంస్థల అధినేత కందుల చంద్ర ఓబుల్ రెడ్డి అట్టహాసంగా సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కందుల చంద్రబాబు రెడ్డి మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలతో నాణ్యమైన వైద్యాన్ని అందించుటకు అందుబాటులో డెంటల్ కేర్ ఉందని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కందుల చంద్ర ఓబుల్ రెడ్డి పిలుపునిచ్చారు. డాక్టర్ రామ్స్ డెంటల్ కేర్ హాస్పిటల్ MD doctor Rammohan Reddy మాట్లాడుతూ నగరంలోని రాజీవ్ పార్క్ సమీపంలో నూతనంగా నిర్మించిన డాక్టర్ రామ్స్ హాస్పిటల్ నందు అధునాతన పరికరాలతో వైద్యాన్ని అందిస్తామని ఆయన తెలిపారు. అత్యాధునిక పరికరాలతో డెంటల్ కు సంబంధించిన అన్ని రకాల సమస్యలతో బాధపడే వారికి మా డెంటల్ కేర్ నందు సరైన చికిత్సను అందిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
నాన్న పట్టుకో.
కుడికాలు లోపల పెట్టు కదా. కత్తిరి ఇచ్చేయి, కత్తిరి ఇచ్చేయి. కుడికాలు లోపలికి, కుడికాలు పెట్టు.
వినపడదు.
సరే, ఏం కాలే మామ, ఏం కాదు.
సరే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి శుభవార్త మన కడప జిల్లా ప్రజలకు. రామ్మోహన్ అన్న క్లినిక్ స్టార్ట్ చేయడము, ఒక స్పెషాలిటీ క్లినిక్ ఒకటి స్టార్ట్ చేశారు, రామ్స్ క్లినిక్ డెంటల్ క్లినిక్ అని చెప్పి మన రాజీవ్ పార్క్ మార్గంలో. ఆయన స్పెషలిస్ట్ పండ్లకు క్లిప్స్ వేయడము, దాన్ని చాలా నీట్గా అరేంజ్ చేయడంలో ఆయన చాలా స్పెషలిస్ట్. ఆయన ఇప్పుడు దాకా పలు రాష్ట్రాలకు వెళ్ళి అదే పనిగా అతన్ని పిలిపించుకొని కన్సల్టెన్సీ చేస్తూ ఉన్నారు చాలామంది డాక్టర్స్. ఆయన మన కడపకు ఎందుకు నేను ఈ సేవ చేయలేను అని చెప్పి స్టార్ట్ చేసి ఈరోజు ఈ రామ్స్ డెంటల్ క్లినిక్ అనేది స్టార్ట్ చేశాడు. డెంటల్ క్లినిక్స్ అనేది ఇప్పుడు చాలా వస్తున్నాయి కడపలో. ఎన్ని వచ్చినా కూడా ప్రజలు తెలుసుకోవాల్సింది క్వాలిటీ మరియు సర్వీస్. ఎందుకంటే పళ్ళు అనేది మనుషులకి చాలా ముఖ్యము. కొన్ని కొన్ని ఏళ్ళ వరకు అది ఉండాలా, ఊడిపోయినా కూడా అవి ఉండాలి. కాబట్టి పెట్టే క్లిప్స్ కావచ్చు, పెట్టే పళ్ళు కావచ్చు, ఇచ్చే ట్రీట్మెంట్ కావచ్చు, అది ఒక మంచి క్వాలిటీ ఇక్కడ మా రామ్మోహన్ అన్న దగ్గర దొరుకుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you అండి.
అందరికీ నమస్కారములు. ఈరోజు అనగా ఆగస్ట్ 4వ తారీఖు మా రామ్స్ డెంటల్ కేర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ ప్రారంభోత్సవం జరుగుతున్నది. ఇక్కడ నేను బేసికలీ నేను ఆర్థోడాంటిస్ట్. గత 23 ఇయర్స్గా ఆర్థోడాంటిక్ ప్రాక్టీస్ ఎక్స్క్లూసివ్గా చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు అన్ని డెంటల్ సంబంధించిన ట్రీట్మెంట్స్ ఒకే రూఫ్ కింద ఉండేటట్లు, వెదర్ it is implants కానీ, ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ కానీ, ఎనీ పర్టికులర్ డెంటల్ ప్రొసీజర్ ఒకే రూఫ్ కింద ఉండేటట్టు మనం సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క స్పెషాలిటీ సెంటర్ స్టార్ట్ చేయడం మనకు అయింది. సో దీని అన్నిటికీ ఉన్న మా దగ్గర ఉన్న సదుపాయాలను అందరూ వినియోగించుకోవాలి. We want give an excellent service to the people of Kadapa and we are obliged to that. Thank you one and all.
Sir, మన సార్ అడ్రస్తో పాటు కాంటాక్ట్ నెంబర్ స్క్రోల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ కొద్దిగా స్లో.
మన డెంటల్ హాస్పిటల్ రాజీవ్ పార్క్ రోడ్లో మన వి మార్ట్కి ఎదురుగా ఉంది. తర్వాత మేము ఉదయము సాయంత్రము రెండు వేళలో కూడా ప్రాక్టీస్లో అందుబాటులో ఉంటాము. మా కాంటాక్ట్ నంబరు 8008332123.
ప్రజలకు అందుబాటులో ఎల్లప్పుడూ ఉంటామని చెప్పండి సార్. ప్రజలకు అందుబాటులో.
మనకు అన్ని రకములైన డెంటల్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైసెస్ వేరియేషన్ కూడా, ఎందుకంటే చిన్న మొత్తంలో ఉన్న ట్రీట్మెంట్స్ ప్లస్ హై ఎండ్ కాస్ట్లో ఉన్న ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మనము ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే ఉదయము సాయంకాలం రెండు వేళల్లో కూడా ట్రీట్మెంట్ మేము డాక్టర్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాము.
Sir, okay sir.
Good morning అండి. ఈరోజు ఇక్కడ రాజీవ్ పార్క్ దగ్గర మన వీమార్ట్ ఆపోజిట్ రామ్స్ డెంటల్ క్లినిక్ అని ఒక డెంటల్ హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగినది. డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు అత్యాధునిక పరికరాలతో, మంచి లేటెస్ట్ టెక్నాలజీని ఇక్కడ ఉపయోగించి, మంచి పరికరాలతో ప్రజలకు అందరికీ అందుబాటులో ఇక్కడ ఒక మంచి క్లినిక్ను స్టార్ట్ చేస్తున్నారు. మనము మంచి మంచి మన పంటికి సంబంధించి మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునే దానికంటే ఇక్కడే మనకు అందుబాటులోకి అన్ని సేవలు ఆయన తీసుకురావడం జరిగింది. ఈయన ఒక మంచి డెంటల్ సర్జన్ కూడా. కాబట్టి ఈ ఏరియాలో ప్రజలందరూ, కడపలో ఉండే ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి డాక్టర్ కాబట్టి మనకు అన్ని విధాలా అన్ని వేళలా అందుబాటులో ఉంటారు. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అందరికీ thank you.